ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. మా గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ మనకు కామెంట్లలో, మెసేజ్లలో, మనకు వాట్సాప్ గ్రూపులలో మనకు అందరూ రెగ్యులర్గా ఒకటే విషయంపై ఎక్కువ మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది. మాకు ఏ పనులు చేసినా కలిసి రావడం లేదు, మాకు ఏదో కనుల దిష్టి తలుగుతుంది అని చాలామంది అడుగుతున్నారు. ఈ కనుల దిష్టి ఏంటిది, ఈ విధంగా ఎందుకు అవుతుంది, మేము ఎన్ని పూజలు చేయించుకున్నా కానీ ఇది పోవడం లేదు, దీనికి పరిష్కార మార్గంగా ఏదైనా ఉంటే మీరు చెప్పగలరు అని చెప్పి మనకు కామెంట్ చేయడం జరుగుతుంది. మనకు కనుదిష్టి అంటే మనం ఏ పని చేద్దాం అనుకున్నా కానీ అది కలవనీయకుండా మనతో ఉన్నవారే, అంటే మనము మంచిగా ఉన్నా, మనం నీట్గా తయారైనా కానీ మనకు కనుదిష్టి తలుగుతూ ఉంటుంది. మనం ఏదైనా పనికి వెళ్దాం అనుకొని మనం ఏదైనా మొదలు పెడదాం అనుకుంటే మనకు ఆటోమేటిక్గా అది చేయబుద్ధి కాదు, ఇంట్లోనే ఉంటాం. That's called కనుదిష్టి. అంటే మనము ఈ యొక్క పనులు చేయకుండా ఇంట్లోనే కూర్చోపెట్టడానికి గల కారణం ఏమిటయ్యా అంటే కనుల దిష్టి. కనుల దిష్టి అంటే ఏంటిది? వాళ్ళు ఏమైనా కళ్ళకి వెళ్ళి దిష్టి పెడతారా అంటే అవును. అయితే మనం మంచిగా తయారైనా, మనం మంచి అన్నం కూర అలాంటివి తిన్నా, అటువంటి వాళ్ళు మనం తినే ముందు ఎవరిని చూసినా, మనము మంచి బట్టలు వేసుకొని రోడ్డుపై వెళుతున్నా, మనం ఏదైనా మంచి వస్తువు కొందామని చెప్పి మనము చూస్తూ ఉంటే ఈ వస్తువు మనం కొని తెస్తూ ఉంటే చూసినా, ఇటువంటి అన్నీ కన్ను దృష్టి రూపంలో మన ఇంటికి వస్తూ ఉంటాయి. ఇవి మన ఇంటికి అంటే అది ఏదో రకంగా మన ఇంటికి వస్తూనే ఉంటాయి. మన ఇంట్లో మంచి అలంకరణ చేసుకున్నా, మనం మంచి సువాసనలు గల పర్ఫ్యూమ్స్ కొట్టుకున్నా, మంచిగా టక్ వేసుకొని మంచి వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని మనం బయటికి వెళ్ళినా, ఇటువంటి మనకు ఏదో రకంగా అది ఎవరి ద్వారా అవుతున్నదా అని చెప్పి మనకు తెలియదు. అటువంటి కనుదిష్టిలను మనము పోగొట్టుకోవాలి. ఎలా మరి అలా మనం కనుల దిష్టిలను ఎలా పోగొట్టుకోవాలి, మనం మన పనులన్నీ ఆగకుండా సక్రమంగా ఏ విధంగా చేసుకోవాలి, దీనిపై మనము ఈరోజు చూద్దాం. మనము ప్రతి అమావాస్యకు మనము రాత్రి పూట మనము ఒక 5 ఎండుమిరపకాయలు, 5 జీడి గింజలు, 5 ఎండుమిరపకాయలు, 5 జీడి గింజలు మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా వారితో కానీ, మన లేకపోతే మన ఇంట్లో మన భార్య కానీ, మన అమ్మ నాన్నలు కానీ ఎవరున్నా కానీ వాళ్ళతోటి మనము మనకు ఉన్న ఈ యొక్క కనుదిష్టి అంతా పోవాలి అని చెప్పి వాళ్ళు మన మీద నుండి ఒక 14 సార్లు ఒక 5 ఎండుమిరపకాయలు, 5 జీడి గింజలు, ఒక 14 సార్లు మన పైనుండి తల నుండి కింది పాదాల వరకు 5 సార్లు, ఎడమ నుంచి కుడికి 14 సార్లు, కుడి నుంచి ఎడమకు 14 సార్లు ఇలా మనకు తిప్పి అది ఒక ఏదన్నా ఒక ఖరాబైన కవర్లో వేసి అది పారుతున్న నీటిలో వేయాలి. మనకు రాత్రి వీలు కాదు కదా, మరి రాత్రి ఎలా వేస్తాం, వీలు కాదు. కాబట్టి మనకు ఏదైతే అది తిప్పిన బాపద్ది ఉందో అది మన ఇంటి పెరట్లో కానీ మన ఇంటి ముందర కానీ ఉదయం మనం 4 గంటల వరకు ఎవరు లేవక ముందుకే వరకు చూసి మనకు అమావాస్య రోజు రాత్రి ఈ విధంగా చేసి మనము ఒకవేళ వీలైతే మనకు దగ్గరలో పారే నీరు గల ప్రదేశం ఉంటే వాగు కానీ కాలువ కానీ చెరువు కానీ మనకు దగ్గరలో ఉంటే ఆ రోజు రాత్రి వెళ్ళి అక్కడ వేసి వచ్చి కాలు కడుక్కొని వస్తే సరిపోతుంది. ఒకవేళ మనము అటువంటి పరిస్థితి మనకు లేదనుకో, మనము ఉదయమే 4 గంటల వరకు ఎవరు లేవక ముందుకే వెళ్ళి అది వేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ఇంట్లోకి వచ్చి మళ్ళీ మనం స్నానం చేసి మన పని యథావిధిగా మనం దీపం ముట్టించుకొని మన పని మనం చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఎట్లా ఒకటే వారం చేస్తే సరిపోతుందా? కాదు. మనము ఒక 5 వారాలు అమావాస్యలు, 5 అమావాస్యలు కానీ, 5 ఆదివారాలు కానీ, 5 మంగళవారాలు కానీ ఇలా చేయాలి. ఎప్పుడు చేసినా కానీ మనము రాత్రి 12 గంటలకు చేసుకున్నామంటే మళ్ళీ వచ్చే ఆదివారం కూడా అదే 12 గంటలకు చేసుకోవాలి. అంటే ఈ విధంగా మనము ప్రతి ఆదివారం చేసుకుంటే ఆదివారం ఆదివారం చేసుకున్నా పర్వాలేదు, మీరు దీన్ని ఆపనవసరం లేదు. 5 వారాలు చేసుకొని మనకు పోయింద మళ్ళీ కనుదిష్టి జరుగుతూనే ఉంటుంది కదా. మనకు ఇలా కనుదిష్టి ఎప్పటికీ తగులుతూనే ఉంటుంది. కాబట్టి మన పిల్లలపైన, మనపైన, మన కుటుంబంలోని అందరిపైన 14 సార్లు ఎడమవైపు, 14 సార్లు కుడివైపు ఈ విధంగా తిప్పి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం చేసుకోదలుచుకున్న వాళ్ళు ఆదివారం రోజు చేస్తూనే ఉండండి. ప్రతి ఆదివారం. మంగళవారం చేసుకునేవారు మంగళవారం రాత్రిపూట చేస్తూనే ఉండండి. అమావాస్యకు ఇట్లా చేసుకుందాం అనుకునే వాళ్ళు ప్రతి అమావాస్యకు 5 అమావాస్యలు 5 అమావాస్యలను కాదు, ఆ ప్రతి అమావాస్యకి చేస్తూనే ఉండండి. కనుదిష్టి అనేది ఏదో విధంగా మనకు తగులుతూనే ఉంటుంది. కాబట్టి మళ్ళీ నేను 5 వారాలు చేసిన మళ్ళీ తర్వాత నాకు మళ్ళీ పనులు అయితే లేవని చెప్పి ఇవన్నీ మెదళ్ళకి వెళ్ళి తీసేయండి. ఈ కనుదిష్టి అనేది ఒక్కసారి తలిగినప్పుడు మళ్ళీ మళ్ళీ తలుగుతూనే ఉంటుంది. కనుదిష్టి అనేది శాశ్వతం అండి. మనము మంచిగుంటున్నామంటే అది ఇక ఎవరికి అది కులిపోతుతనం అని కాదు. మనం మంచిగున్నామంటే అబ్బా మంచిగున్నాడే అని చెప్పి, అబ్బా మంచిగున్నారే, అబ్బా వీళ్ళిల్లు మంచిగున్నదే అని చెప్పి మామూలుగా కనుదిష్టి తలుగుతూనే ఉంటుంది. కానీ అది ఘోరంగా ఉంటుంది. ఆ నరదిష్టి అనేది చాలా ఘోరంగా ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి అటువంటి వాటి నుంచి వెళ్ళి మనము దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. దూరంగా ఉండాలంటే ప్రతి ఆదివారం కానీ, ప్రతి మంగళవారం కానీ, ప్రతి అమావాస్యకు కానీ ఇలా మనము మన చుట్టూ, మన ఇంటి చుట్టూ జరుగుతున్న కనుదిష్టి అన్నింటినీ పొడగొట్టుకోవాలంటే ఈ విధంగా చేయండి. మీకు కనుదిష్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అదేవిధంగా మనకు అందరూ శివశక్తి దేవాలయం ఎక్కడా అని చెప్పి అడుగుతున్నారు. శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో మనకు ప్రత్యంగిర అమ్మవారు భైరవ సహిత, భైరవుని సహితంగా ప్రత్యంగిర అమ్మవారు హనుమకొండ చౌరస్తాలో, ఇది హనుమకొండ జిల్లా హనుమకొండ లోకల్ బస్ స్టాప్కు దగ్గర మనకు బూడిదగడ్డ అని కూడా అంటారు దాన్ని. మనకు ఒక వేప చెట్టు కింద ఉంటుంది. ఆలయం చూస్తే చిన్నగా కనిపిస్తూ ఉంటుంది, కానీ అది లోపల చాలా పెద్దగా ఉంటుంది. అమ్మవారు కాకతీయుల కాలం నుండే అక్కడ వెలిసిన అమ్మవారు. ప్రతి మంగళవారం రోజు అమ్మవారికి విశేష పూజలు అయితేనే ఉంటాయి. అమ్మవారికి వేలాదిగా అమ్మవారిని వాళ్ళు పనులైన వాళ్ళు కానీ, ఏదైనా పని ముడుపు కట్టుదాం అనుకున్న వాళ్ళు కానీ అక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కి, అమ్మ మాకు ఈ పని ఖచ్చితంగా కావాలని చెప్పి అమ్మవారికి మొక్కి, అమ్మవారికి బెల్లం పానకమును నైవేద్యంగా అమ్మకి సంకటి ఒకటి ఏదైనా రాగులతోటి కానీ జొన్నలతోటి కానీ మనము అమ్మవారికి ఒకటి చేసి ఆ యొక్క జావను అమ్మవారి ముందర పెట్టి మిరియాలు వేయాలి. దానిపైన మిరియాలు వేసి చేసి పసుపు దాని మీద వేసి అమ్మవారి ముందర పెట్టి అమ్మవారిని వేడుకున్నచో ప్రతి ఒక్క పనులు అవుతాయి. బెల్లం పానకం, ఈ యొక్క జావ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది. ప్రతి మంగళవారం శ్రేష్టమైంది అమ్మవారికి. తప్పకుండా అందరూ వచ్చి ఈ యొక్క శివశక్తి దేవాలయంలో పూజలు చేయగలరు. అదేవిధంగా మనకు అమావాస్యకు ఈ యొక్క శివశక్తి దేవాలయంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నవారు కూడా అమావాస్య రోజు రాత్రిపూట మనకు ఈ యొక్క దేవాలయంలో హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి అమావాస్యకు భైరవునికి, అదేవిధంగా ప్రత్యంగిర అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుంది ఉదయం. అదేవిధంగా మనకు హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవి అన్నీ ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని చేసేటి కాదు, ఇవి అన్నీ ఉచితంగానే. కాకపోతే హోమంలో చేసుకునేవారు మాత్రం ముందుగానే చెప్పి మా యొక్క వాట్సాప్ నంబర్ ఉంది కదా, ఆ యొక్క వాట్సాప్ నంబర్కు మీరు మెసేజ్ చేసినచో మనము హోమ సామాన్లు మీరు సంబంధించిన మీకు చెప్తాం. హోమ సామాన్లు మాత్రం ఎవరి వారు తప్పకుండా తెచ్చుకోవాలి. తెచ్చుకున్నచో మనకు హోమం అనేది ఫ్రీగానే చేయబడుతుంది. ఇక్కడ అందరికీ మంచి జరగాలని హిందూ ధర్మ రక్షణ కోసం మాత్రమే మనం ఇటువంటి కార్యక్రమము, అందరూ మంచిగా ఉండాలి. హిందువులు అనేవారు ప్రతి హిందూ సంతతి అనేది పెరగాలి కాబట్టి మనం ఇది యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి కాబట్టి మనం ప్రతి మంగళవారం మీరు తప్పకుండా రండి. శివశక్తి దేవాలయం, హన్మకొండ చౌరస్తా, ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయము మనకు హన్మకొండ చౌరస్తాలనే రోడ్డు మీదనే ఉంటుంది. చాలా కొద్దిగా చిన్నగా ఆలయం కనిపిస్తుంది, కానీ లోపల చాలా పెద్దగా ఉంటుంది, విశాలంగా ఉంటుంది. కనీసం ఒక 50 మంది దాకా కూర్చుంటట్టు ఉంటుంది. మనము మంగళవారం మంగళవారం వచ్చి అమ్మవారి విశేష పూజలలో పాల్గొనవచ్చు. అదేవిధంగా మనము ఈ యొక్క హోమ కార్యక్రమాలలో పాల్గొనేవారు అమావాస్య రోజు ముందుగానే చెబితే మనకు రాత్రిపూట కాబట్టి మీరు అక్కడ ఉండడానికి వసతి కూడా ఉండదు కాబట్టి మీరు ఆ వసతులు మీరే చూసుకోవాల్సి ఉంటుంది. రాత్రిపూట కాబట్టి మళ్ళీ మీరు రావడం పోవడం అవన్నీ బస్సు వేళలు కానీ ట్రైన్లు మీరు వచ్చే చోటు నుండి మీకు బస్సులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. హనుమకొండ బస్ స్టాండ్లో దిగి హనుమకొండ చౌరస్తాలో లోకల్ బస్ స్టాండ్ పక్కకే ఉంటుంది. హనుమకొండ బస్ స్టాండ్కు నుండి ఇక్కడ చౌరస్తాకు నడుచుకుంటూ కూడా రావచ్చు, చాలా దగ్గరనే మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది. మరి మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది అమ్మవారి దేవాలయము. రెండు యాప చెట్ల మధ్యలో ఉంటుంది హనుమకొండ చౌరస్తాలో. ఆ యొక్క దేవాలయానికి వచ్చి మీ యొక్క ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అమ్మవారిని దర్శించుకున్నచో మీకు ప్రతి ఒక్కటి మీకు జరిగి అన్ని సమస్యలు సమస్య, పిల్లలు లేని వారికి పిల్లలు కలగడం కానీ, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు రావడం కానీ, మీకు దుష్టగ్రహ పీడ బాధలు ఉంటే మాత్రం ఇక మీరు అమ్మవారికి రెగ్యులర్గా వచ్చి మీరే నివేదించుకొని మీరే అమ్మవారికి బాధ చెప్పుకుంటే తప్పకుండా జరుగుతుంది. ఒక నిమిషం ఈ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిరమాత.